ఇప్పుడు జరిగిన సబ్జెక్ట్ గురించి అంటే విషయం గురించి ఏ విధంగా మనం ఒక ఇంటిని మన యాప్లో నమోదు చేయాలా, పార్టీకి పంపించాలా, వాళ్ళ సమస్య కూడా ఏదైనా ఉన్నా కూడా ఆ యాప్లో నమోదు చేస్తే పార్టీ వాళ్ళే ఫోన్ చేస్తారు. సపోజ్ ఒక ఎగ్జాంపుల్, ఉదాహరణకు ఒక ఇంటి దగ్గర, మా ఇంటి దగ్గర డ్రైన్ లేదు అని చెప్తారు, కాలువ లేదు, మురుగునీటి కాలువ లేదని చెప్పినప్పుడు ఆ మురుగునీటి కాలువ గురించి మనం పార్టీకి తెలియజేస్తే పార్టీ ద్వారా ఆ సమస్య గవర్నమెంట్కి పోయి ఆ కాలువ కానీ లేదా
ఈ ముఖ్యంగా కార్యక్రమం అంటే ఈ రోజు మనం గత 10 రోజుల నుంచి 8 రోజుల నుంచి మన కార్యక్రమం 1వ తారీఖు నుంచి మొదలు పెట్టినాం. 2వ తారీఖు నుంచి ప్రజల్లో ప్రభుత్వం పట్ల చాలా సానుకూలత ఉంది. అందుతున్న పథకాలు కూడా అందరికీ బాగా అందుతున్నాయి. తల్లికి వందనం బాగా వస్తా ఉంది, పెన్షన్ బాగా వస్తా ఉంది, సిలిండర్ వచ్చింది. ఈ అన్ని తృప్తికరంగా చెప్తా ఉన్నారు. అయితే ఈ తృప్తిని కొనసాగించాలా? ఇది ఒక రకంగా మంచి కార్యక్రమం కూడా చంద్రబాబు గారు ఏర్పాటు చేసింది. ఎందుకంటే ఎలక్షన్ వచ్చి మళ్ళీ ఎలక్షన్ వరకు మళ్ళీ మీరు కనపడరు నాయకులు అంటుంటారు. మన ప్రజల్లో ఒక నానుడు ఉంది. ఎలక్షన్ వచ్చే సంవత్సరానికి మళ్ళీ మనం ప్రజలు లేకపోతే ప్రజలు ఇప్పుడు ఏం సమస్యలు ఉన్నాయని తెలుసుకునే దానికి ఇది ఒక అవకాశం. ఇప్పుడు లీడర్లుగా అభివృద్ధి చెందేటోళ్ళకు కూడా ఇది ఒక అవకాశం. ఎందుకంటే ఇప్పుడు లీడర్లుగా మన పార్టీ వ్యక్తులుగా ప్రజలకు దగ్గర అయ్యి వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తే భవిష్యత్తులో లీడర్గా ఎదిగేదానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ ప్రజలకు సౌకర్యము, పార్టీకి దానివల్ల బెనిఫిట్ అవుతుంది. అయితే ఈ పథకాలు ఏ విధంగా అందుతున్నాయి, ఏంది మనం చేస్తున్నాం, మన కార్యక్రమం మనం బాగా చేస్తున్నాం, జనము స్పందన బాగుంది. అయితే మన పార్టీ ఏంటంటే టెక్నో ఓరియంటెడ్ పార్టీ, అంతా టెక్నాలజీ పేపర్ మీద చూపించాలంటారు. ఎందుకంటే మనం ఈ రోజు ఈ చేసే కార్యక్రమం అంతా ఇప్పుడు మనం చేసినాం, ఇంత బాగా చేసినామని చెప్పి మిగతా కార్యక్రమాలు చేస్తున్నారో లేదో తెలియదు, కానీ ఈ పేపర్లు వేసుకోవడానికి, ఫోటోలు పార్టీకి పంపించుకోవడానికి పనికి వస్తా ఉంది. కానీ వాళ్ళు అధికారికంగా రికార్డ్ చేస్తున్నారు. రికార్డ్ చేసినప్పుడు రికార్డులో మనకి కనపడట్లే. కాబట్టి ఈ కార్యక్రమం ఈ రోజు రేపటికి కార్యక్రమం ఫిక్స్ అయింది. భవిష్యత్తులో ఇది రోజు ఈ కార్యక్రమం ఇంతమంది, ఎందుకంటే ఇంతమంది మనం అంటే దాదాపు 200 మంది పోతా ఉన్నాం. 200 మంది పోయి ఇంటింటి కాడ తిరుగుతున్నాం, అది విచారించడం బాగానే జరుగుతుంది. అక్కడ వాటిలో ఇన్ఛార్జ్ పాపం ఏదో వాళ్ళతో వచ్చే శక్తి మేరకు టిఫిన్స్ అరేంజ్ చేయడం ఇవన్నీ ఖర్చు పెట్టుకుంటున్నారు. కానీ వీటికంటే ముఖ్యంగా అంటే మన ఈ టెక్నాలజీ ఆధారంగా మనము అప్లోడ్ చేయాల్సిన యాప్లో అప్లోడ్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఎల్లుండి నుంచి మనం ఈ కార్యక్రమం చేయకపోయినా పర్వాలే, వార్డు ఏ వార్డులో ఆ వార్డులో ఇప్పుడు ఎందుకంటే మనకు ఆల్రెడీ ప్రొద్దుటూరులో ఒక ఇన్ఛార్జ్ అంటే మనకు ఒక పార్టీ హైరార్కీ ఒక సిస్టమ్ ఉంది. ప్రతి కేఎస్ఎస్లని మనం ఆల్రెడీ చేర్పించినాం. ప్రతి 60 మంది ఓటర్లకు ఒక ఆడ మగాను లెక్క పెట్టుకున్నాం. దాని తర్వాత బూత్ ఇన్ఛార్జ్, బూత్ ఇన్ఛార్జ్ తర్వాత unit incharge, ward incharge, cluster incharge, మండలము, టౌన్, ఇట్లా ఈ విధంగా ఒక హైరార్కీ పార్టీలో ఏర్పాటు అయింది. కాబట్టి ఏ వార్డుకు ఏ బూత్కు ఆ బూత్ వాళ్ళు చేశారంటే వాళ్ళు ఇంకా సులభంగా చేసుకుని పాంప్లెట్స్ పంచి ఇంకా బాగా అంటే పార్టీకి మనం చేసే కార్యక్రమం మనకు తెలుస్తుంది, పార్టీకి తెలుస్తుంది.
పార్టీకి తెలియాల, అది రికార్డు కావాలి. రికార్డు అయ్యేదానికోసం మనము ఈ మన నెట్వర్క్ను వాడుకోవాల్సిన అవసరం ఉంది. మనం ఆల్రెడీ క్లస్టర్ ఇన్ఛార్జీలను అరేంజ్ చేసినాము, బూత్ యూనిట్ ఇన్ఛార్జీలు కొంతమంది ఉన్నారు, ఇంకా కొన్ని పెండింగ్ ఉన్నాయి. కొంతమంది గ్రామ వార్డు ఇన్ఛార్జీలు ఇంకా కొన్ని కాలే. అవన్నీ మనం ఆ కార్యక్రమం చేస్తా ఉన్నాం. గత 10-15 రోజుల వల్ల మనం కొంత ఇబ్బంది మనం చేయలే, లేకపోతే ఈ పాటికి మనం ఆ పార్టీ పదవులు అన్నీ పూర్తి అయ్యేది. గత 10-15 రోజుల్లో కొంచెం ఆలస్యమైంది. దీన్ని త్వరగా కంప్లీట్ చేసుకుందాం. అయితే ఈలోగా ఈ మనకు ఆల్రెడీ కేఎస్ఎస్లు ఉన్నారు, బూత్ ఇన్ఛార్జీలు ఉన్నారు, వార్డు ఇన్ఛార్జ్ వార్డుకు ఆల్రెడీ మనకు పనిచేసిన ఎలక్షన్లో పనిచేసిన మన కార్యకర్తలు అట్నే ఉన్నారు. కాబట్టి ఏ వార్డుకు ఆ వార్డులో మనం అది అప్పగిస్తే ఇప్పుడు అన్నట్టు కొంతమంది కొంత సమస్యలు నారాయణ రెడ్డి చెప్పినట్టు కానీ కొన్ని అదనపు సమస్యలు మనం మున్సిపాలిటీ వాళ్ళకు చెప్దాం. మున్సిపాలిటీ వాళ్ళకి కానీ గ్రామ సచివాలయాల్లో కానీ తప్పకుండా, ఏదంటే ఇది మన కోసం, మన పార్టీ కోసం, మన కోసం, మన ఇంటికి వచ్చే బెనిఫిట్ ఏం కాదు, ప్రజలకు సౌకర్యం ఖచ్చితంగా వాళ్ళు రావాలా, వచ్చి తీరాలని చెప్దాం. వాళ్ళకి ఏ సమస్య ఉన్నా కూడా మున్సిపాలిటీ కానీ శానిటేషన్ కానీ లేకపోతే ఇంకొక సమస్య వచ్చినా కూడా వాళ్ళు నోట్ చేసుకుని ఆ పరిష్కారానికి మళ్ళీ మనం కూడా మీరు వార్డు ఇన్ఛార్జీలు కానీ మనం పోయే లీడర్లు కానీ మనం కూడా నోట్ చేయాలి. ఎందుకంటే నిన్నటి కార్యక్రమాన్ని ఈ రోజు కార్యక్రమాల్లో అక్కడిక్కడ సమస్యలు చెప్పినట్టు మనం నోట్ చేసుకున్నాం. వీటి పరిష్కారం అయినా లేదా అయిందా లేదా అని మళ్ళీ కూడా మనము ఫాలో అప్ చేస్తే ప్రజల్లో మనకు మంచి పేరు, పార్టీకి ప్రజలలో మనకు మంచి పేరు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అది కూడా ఆ కార్యక్రమంలో చూస్తే అయితే ఈ యాప్లో మిగతా ఆయన అన్నట్టుగా నారాయణ గారిని లేవనెత్తినట్టుగా మిగతా సమస్యలు లేవు. మిగతా అదేవిధంగా సీతారామ గారు చెప్పినట్టు ఇంకా వార్డు ఇన్ఛార్జ్ దీనికి ఇది మీ బాధ్యత, ఇది మీది అని చెప్పడానికి ఇంకా ఆ స్టెప్ పూర్తికి 2 నాళ్ళు ఉంటే కంప్లీట్ చేస్తాము. అది కంప్లీట్ కావడానికి ఇంకా 4 రోజులు టైం పడుతుంది, ఒక వారం 10 రోజులు అది కంప్లీట్ చేద్దాం. ఈ కార్యక్రమం చేయడానికి ఇప్పుడు ఆల్రెడీ మనం 12 క్లస్టర్లుగా నియోజకవర్గాన్ని 12 క్లస్టర్లుగా విభజించినాం. 12 క్లస్టర్లు అంటే రాజుపాలెంలో 2 క్లస్టర్లు, ప్రొద్దుటూరు మండలంలో 3 క్లస్టర్లు పోతే ప్రొద్దుటూరు టౌన్ కు ఈవి సుధాకర్ రెడ్డి, ముక్తియారు, పల్లేటి చంద్రశేఖర్ రెడ్డి, తలారి పుల్లయ్య, ఆరిఫ్. దీనికి తగిన మళ్ళీ వార్డు వైజ్ యూనిట్ ఇన్ఛార్జీలు ఉన్నారు, వార్డు ఇన్ఛార్జీలు ఉన్నారు. వీళ్ళ ఇన్ఛార్జీలు ఉన్నారు. వీళ్ళ కోసం దీని మీద బాధ్యత అక్కడ పెట్టుకోకుండా ఈ కేఎస్ఎస్లకు బూత్ ఇన్ఛార్జీలకు మెయిన్ గా బాధ్యత వహిస్తే తొందరగా అవుతుంది. వార్డు ఇన్ఛార్జీలు వార్డులో లీడర్లు మాత్రమే దీన్ని ఇనిషియేషన్ తీసుకొని తొందరగా కంప్లీట్ చేయాలి. ఏ వార్డులో ఆ వార్డులో కానీ చేసినా అంటే మనం ఏం రోజంతా మనం ఆడ ఇంతమంది జనంతో తిరగడం వల్ల వచ్చే ప్రయోజనం కంటే ఇది అదనంగా. ఎందుకంటే మీరు రోజుకి 50 మంది 40 వార్డులలో మనం 40 తిరిగితే రోజుకి 50 మంది 40 ఇంటూ 50 2000 మందిని కలుస్తాం. కాబట్టి ఎక్కువ ప్రచారం అవుతుంది, తొందరగా కంప్లీట్ అవుతుంది. అంతేకాకుండా పార్టీ నిర్దేశం ప్రకారం మనం కంప్లీట్ చేసిన వాళ్ళం అవుతాం. ఈ విధంగా మనం 15 రోజుల నుంచి మనం ఆలస్యం అయింది కాబట్టి మనం ఇంకా 2% చేసినట్టుగా మన రికార్డులో చూపిస్తా ఉంది. కనీసం దీన్ని 50% మనం అచీవ్ చేయాలి, 50 నుంచి 60%.
మిగతా నియోజకవర్గాలు కొంచెం స్పీడ్గా చేస్తున్నారు. సో ఈ కార్యక్రమాన్ని రేపటి నుంచి, ఎందుకంటే ప్రభుత్వానికి అన్ని రకాలుగా సానుకూలత ఉంది, ప్రభుత్వానికి మంచి పేరుంది. చంద్రబాబు గారు వచ్చిన తర్వాత సంక్షేమం ఒకటే కాదు, సంక్షేమంలో ఇప్పుడు చెప్పిన పథకాలన్నీ అందుతా ఉన్నాయి. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి నేను కూడా బటన్ నొత్తుతానే కదా అంటున్నాడు. బటన్లు వచ్చినా సంక్షేమం బటన్లు నొత్తుతుంటే చాలు నేను ఇంట్లో కూర్చునే ఓట్లు వేస్తారని అనుకున్నాడు. కానీ అట్లా కాదు, ప్రజలు సంక్షేమం అనేది అంటే ఈ రోజు కార్యక్రమాన్ని బతుకు తెరువు కోసం అవసరమైన కార్యక్రమాన్ని ఇప్పుడు చేస్తా, భవిష్యత్తు నిర్మాణం అనేది రోడ్లు అవసరము, ఉపాధి అవసరము, దానికి పరిశ్రమలు అవసరము, ప్రాజెక్టులు అవసరము, ఇట్లాంటి వాటిని అన్నింటినీ కూడా మనం తీసుకోవాలి. సైమల్టేనియస్ గా రెండు, ఈ సంక్షేమం అనేది అభివృద్ధి అనేది రెండు కళ్ళు. ఒక పక్క సంక్షేమం నిర్వహిస్తానే ఒక పక్క అభివృద్ధి, పోలవరం ప్రాజెక్ట్ కానీ, ఇండస్ట్రీస్ కానీ, టెక్నాలజీ పార్క్స్ కానీ, వీటికన్ని ఉద్యోగ కల్పన కోసము ప్లస్ వ్యవసాయాన్ని అభివృద్ధి చేయడం కోసము ఇట్లా అన్ని ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇది ప్రజలకు కావాల్సినది. కాబట్టి ఈ నాయకత్వం 10 కాలాలు ఉండాలా, ఈ మంచి కార్యక్రమాన్ని నిర్వహించే విషయం మనం ప్రజలకు దగ్గరికి తీసుకుపోవాలనేది ముఖ్య కార్యక్రమం. కాబట్టి వీటిని సమర్థవంతంగా మీరు అందరూ కలిసి నిర్వహిస్తే బాగుంటుందని ఆలోచనతో మీ అందరినీ ఇక్కడ పిలిచి చెప్పడం అవుతా ఉంది. ప్రతి ఒక్కరూ తప్పకుండా ఈ బూత్ ఇన్ఛార్జీలు, వార్డు ఇన్ఛార్జీలు ఏ వార్డులో ఆ వార్డులో చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తాను. ఇంకేదైనా దీంట్లో ఎట్లా చేయాలా ఏం కదా అనేది అంటే మన దాంట్లో.